సార్ ఫస్ట్ మా గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు సార్ ఎందుకంటే జుడిషియల్ ఎంక్వైరీకి క్లియర్ కట్గా వారి కోరిక మేరకు వారు వేసినందుకు అందులో ఉన్నాం సార్ గౌరవ సభ్యులకు ఆయన పవర్ మినిస్టర్ ఉండే పేరు పవర్ లేని పవర్ మినిస్టర్ ఆయన మొత్తం నడిపించింది ప్రభాకర్ రావు ఏం తెలియదు అధ్యక్ష ఆ సబ్జెక్ట్ ఆయనకు ఆ సబ్జెక్ట్ ఆయనకు యాదాద్రి ప్లాంట్లో సబ్ కట్రాటర్ ఆయన పవర్ మినిస్టర్ కాదు యాదాద్రి ప్లాంట్లో సబ్ కంట్రాడర్ జ్యుడిషియల్ ఎంక్వైరీలో బయటపడుతుంది అగార్ ఒకటి సార్ ఒకటి సార్ ఒకటి సార్ సార్ స్పీకర్ సార్ స్పీకర్ సార్ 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 మీ మీ అనుమతి సార్ మీరు ఒకటే అర్థులు సార్ స్ట్రేట్ గా వారే పవర్ విషయం చెప్పుకున్నా సార్ అప్పుడు లాక్ బుక్లు ఎందుకు తీసుకొచ్చి మీరు హైదరాబాద్ లో దాచిపెట్టే నువ్వు ఇరవై రెండు ఇరవై నాలుగు కరెంట్ ఇచ్చే అయితే నెంబర్ వన్ సార్ ఆయన చెప్పింది ఇదే సబ్ క్రిటికల్ సూపర్ క్రిటికల్ మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినా సార్ జీ టు జీ అయినా సరే ఇచ్చి ఇవ్వడానికి వీలు లేదు నామినేషన్ మీద అది చాలా క్రిమినికల్ క్రిమినల్ చర్య అది దోపిడీ చర్య దాని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీలో ఈ మంత్రి గారు పోతారు సార్ చెప్పకుండా పారు వేల ప్రభాకర్ రావు జైల్లోకి పోతాడు అందరు జైల్లోకి పోతారు సార్ అది పెద్ద కుంభకోణం అది నలభై వేల కోట్లు కాదు సార్ ఇంకా పదివేల యాభై వేల అయినా సరే ఆ పవర్ ప్లాంట్ కాదు వీళ్ళ దోపిడీ కోసం తినడానికి పెట్టుకున్న ప్రాజెక్ట్ సార్ రెండవసారి ఒకటి రెండవసారి చెప్తుంది సార్ నైన్టీన్ అవర్స్ అంటారు సార్ వాళ్ళు నైన్టీన్ అవర్స్ మా రిపోర్ట్లో పెట్టింది సార్ పీక్ అవర్స్లో ఒకసారి నైన్టీన్ అవర్స్ సింగిల్ ఫేస్ వచ్చినట్టు చెప్పింది సార్ రైతులకు నైన్టీన్ అవర్స్ ఎక్కడ పెట్టలేదు నైన్టీన్ అవర్స్ ఎక్కడ రాలేదు సార్ పీక్ అవర్స్లో నైన్టీన్ అవర్స్ వచ్చినట్టు సెప్టెంబర్ మాసంలో వచ్చినట్టు చెప్పింది తప్ప నైన్టీన్ అవర్స్ ఎక్కడ చెప్పలేదు అందుకనే సార్ మీరు మా గౌరవ గౌరవ మంత్రి గౌరవ ఎమ్మెల్యే గారు గవర్నర్ శాసనసభ్యులు ఆయన ఆయన ఏం చెప్తున్నాడు సార్ ఆయన ఇంత నీకు అర్థమవుతుంది రేపు చేయలేకపోయినా అర్థమవుతుంది రేపు జయ జగదీష్ రెడ్డి గారు సరే సార్ మీరు నీకు ఎందుకు నీకు ఎందుకు సియర్ గారు నీ ఒకటే చెప్తున్నా సార్ మీరు ఒకటే అబద్ధాన్ని ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు పన్నెండు గంటలు ఎక్కువ ఇవ్వలేదు మీరు ఇయవాళ్ళు చెప్పిన దాంతో మా పవర్ పవర్ మొత్తం డిపా ఇలా ఏపీ ట్రాన్స్పోర్ట్ జన్కో నష్టాలు అని దాని కారణం ఈ మణికి చేత కానీ అప్పుడున్న ప్రభుత్వం చేసిన చేతలతో నాశమైంది సార్ దాన్ని ముఖ్యమంత్రి గారు ఇచ్చినందుకు వారికి రాజగోపాల్ రెడ్డి గారు రాజగోపాల్ రెడ్డి గారు ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష ఎంతసేపు మాట్లాడతారు జగదీశ్వర్ రెడ్డి గారు మీరు చెప్పిన ఎంక్వైరీ అన్ని మా ముఖ్యమంత్రి గారు జ్యుడిషియల్ ఎంక్వైరీకి ఆర్డర్ ఇచ్చిండ్రు మీరు మీరు చేయాల్సిన పని మీరు చేసిండ్రు ఇప్పుడు మేము చేయాల్సిన పని మేము చేస్తాం కూర్చోండి కూర్చోండి మీరు మీరే మాట్లాడతాయల్ ఎంక్వైరీ చెప్పి అడిగిండ్రు ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి గారు ముందుకొచ్చి నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేస్తామని చెప్పిండ్రు మీరు చేసిన తప్పుల తడక ఏదైతే ఉందో తప్పకుండా బయటికి ప్రభుత్వం తీస్తుంది వీళ్ళని చూస్తే నాకు ఒక విధంగా బాధ అనిపిస్తుంది అధ్యక్ష ఎందుకంటే వీళ్ళు పాత పార్టీ కొత్త పార్టీ పదే పదే మా సభ్యులు ఉద్దేశించి అంటున్నారు మీరు ఆ పార్టీలో ఉన్నప్పుడు కానీ అధ్యక్ష వీళ్ళ పార్టీ మాత్రం రాబోయే రోజుల్లో ఈ బిఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కరుమరుగు అవరం మాత్రం కాయం అధ్యక్ష ఈ పార్టీ మాత్రం ఈ పార్టీ ఉండదు అధ్యక్ష కానీ వీళ్ళని చూస్తే నాకు బాధ అనిపిస్తుంది అధ్యక్ష జాల జాలేస్తుంది ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఆదేశించిన ఏదైతే దర్యాప్తు ఒకవేళ బయటికి వస్తే వీళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటదో అని చెప్పి ఒక్కసారి ఆలోచన చేస్తే మాత్రం కొంచెం బాధ అనిపిస్తుంది అధ్యక్ష వీళ్ళు చేసే తప్పుడు పని అంత ఇంత కాదు ఈ రాష్ట్రాన్ని మొత్తం అప్పుల నెట్టుకోపోయారు కాబట్టి వీళ్ళని వీళ్ళని బ్రహ్మ దేవుడు కూడా కాపాడలేరు అధ్యక్ష వీళ్ళని